రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధే cm చంద్రబాబు లక్ష్యమని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి అన్నారు. పట్టణంలోని 30వ వార్డులో ఉన్న 11వ బ్లాక్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ఆధునీకరణ పునఃప్రారంభం వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు అన్ని సౌకర్యాలతో కూడిన వసతులు అందుతున్నాయన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, నాణ్యతతో కూడిన మధ్యాహ్న భోజనం, దుస్తులు, బ్యాగులు, అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ప్రతి ఒక్క తల్లుల ఖాతాల్లో 15,000 జమ చేస్తున్నారన్నారు. శిథిలావస్థలో ఉన్న 11వ బ్లాక్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను బాగు చేసి దేవాలయంలాగా తీర్చిదిద్దిన హెచ్ఎం కామిరెడ్డి విజయలక్ష్మి పండిట్ కిరీటిరెడ్డిని ఆయన అభినందించారు. 3 నెలల క్రితం పాఠశాల హెచ్ఎంగా బాధ్యతలు చేపట్టి పాఠశాల దుస్థితిని చూసి చలించి తన కుమార్తె గాదె వేలంగిని విజయకీర్తి పేరుతో సుమారు 3 లక్షలు పైచిలుకు వెచ్చించి పాఠశాలను ఆధునీకరించారు. నూతన దేవాలయంగా తీర్చిదిద్దారు. మదర్ తెరీసా సేవా సంస్థ అధ్యక్షులు గాదె కిరీట్ రెడ్డి స్వయంగా గత 3 నెలల నుంచి పర్యవేక్షిస్తూ ఈ పనులను పూర్తి చేశారు. శుక్రవారం జరిగిన పునఃప్రారంభ వేడుకలకు ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి, ప్రముఖ కంటి వైద్య నిపుణులు రామలింగారెడ్డి, డాక్టర్ గుర్రం రాజశేఖర్ రెడ్డి, ఎంఈఓలు D Jyothi, Alli Suresh, RCM church father J Balaswamy, senior journalist Maguluri Rambabu, 30, 31వ ward TDP ఇన్ఛార్జీలు మాచేల బాబు, కంబంపాటి దానంబాబు, లయన్స్ క్లబ్ పూర్వపు అధ్యక్షులు బచ్చు సుబ్బారావు, కూన్శెట్టి వెంకటేశ్వర్లు, హెచ్ఎంలు ఖమ్మంపాడు, మాచర్ల జిల్లా పరిషత్ హైస్కూల్ హెచ్ఎంలు విజయకుమారి, ఉషారాణి, విశ్రాంత ఉపాధ్యాయులు ముత్యాల పాపిరెడ్డి, అందుగుల చంద్రయ్య, పల్చూరి నరసింహారావు, రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు మెట్టు గోవిందరెడ్డి, పలు పాఠశాలల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. టీచర్లు భవానీ, మాధవి, రజనీకాంతం, చరితలను అభినందించారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.